Vijayawada Singh Nagar ను ముంపునకు కారణమైన బుడమేరు గండ్ల పూడ్చివేతకు ఇండియన్ ఆర్మీ రంగంలోకి దిగింది. యుద్ధ ప్రాతిపదికన పనులు చేపట్టిన బృందం ఇప్పటికే 2 గంటలను పూడ్చివేశారు. క్లిష్టంగా మూడిన మూడో గండికి ఆర్మీ సహకారంతో పూడ్చివేత పనులు కొనసాగుతున్నాయి. Vijayawada సింగ్ నగర్ను ముంపునకు కారణమైన బుడమేరు గండ్ల పూడ్చివేతకు ఇండియన్ ఆర్మీ రంగంలోకి దిగింది. యుద్ధ ప్రాతిపదికన పనులు చేపట్టిన బృందం ఇప్పటికే 2 గంటలను పూడ్చివేశారు. క్లిష్టంగా ఉన్న మూడో గంటకి ఆర్మీ సహకారంతో పూడ్చివేత పనులు కొనసాగుతున్నాయి. Vijayawada సింగ్ నగర్ను ముంపునకు కారణమైన బుడమేరు గండ్ల పూడ్చివేతకు ఇండియన్ ఆర్మీ రంగంలోకి దిగింది. యుద్ధ ప్రాతిపదికన పనులు చేపట్టిన బృందం ఇప్పటికే 2 గంటలను పూడ్చివేశారు. క్లిష్టంగా ఉన్న మూడో గంటకి ఆర్మీ సహకారంతో పూడ్చివేత పనులు కొనసాగుతున్నాయి. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ లైవ్ ద్వారా అందిస్తారు. హరీష్.
సౌజన్య, ప్రస్తుతం బుడమేరుకు సంబంధించినటువంటి తీవ్రత కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే ప్రస్తుతం గండిపడినటువంటి ప్రాంతంలో మంత్రి నిమ్మల రామానాయుడు, ఇరిగేషన్ శాఖకు సంబంధించినటువంటి యంత్రాంగం, బుడమేరుకు సంబంధించినటువంటి సిబ్బంది అంతా కూడా ప్రస్తుతం గండిని పూడ్చేటువంటి పనిలో ఉన్నారు. అర్ధరాత్రి నుంచి కూడా కొనసాగుతున్నటువంటి గండి పూడ్చేటువంటి క్రమంలో ఆర్మీకి సంబంధించినటువంటి సేవలను కూడా రాష్ట్ర ప్రభుత్వం వినియోగించుకుంటుంది. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ప్రత్యేక బృందం వరద నష్టానికి సంబంధించి బుడమేరుకు సంబంధించినటువంటి సీరియస్నెస్ని పరిశీలించిన తర్వాత కేంద్ర మంత్రి కూడా ఈ అంశం పైన ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించారు. సో అందులో భాగంగానే లోటత్తు ప్రాంతాలకు సంబంధించి బుడమేరుకు సంబంధించినటువంటి తీవ్రతకు సంబంధించినటువంటి అంశం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ప్రధానంగా చూసుకుంటే కనుక బుడమేరు ముంపు నివారణకు సంబంధించినటువంటి చర్యలు ఏవైతే ఉంటాయో వాటిపైన ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టింది. భారీ ఎత్తున కురిసినటువంటి వర్షాలు, ఎగువ ప్రాంతం నుంచి తెలంగాణ ప్రాంతం నుంచి వచ్చినటువంటి వర్షాలతో బుడమేరు పూర్తిగా అతలకుతలమైపోయింది. ఇంకోవైపు బుడమేరుకు సంబంధించినటువంటి ఆధునీకరణ పనులు కూడా చేయలేదన్నటువంటి ఒక అభిప్రాయం కూడా ఉంది. దీంతో సిల్టు పూడిక తీతలకు సంబంధించినటువంటి పనులు ఏవైతే ఉంటాయో వాటన్నిటిపైన కూడా ప్రత్యేకంగా ప్రభుత్వం దృష్టి సారించాల్సినటువంటి సిచ్యువేషన్ ఉన్నప్పటికీ కూడా గత 5 ఏళ్లుగా బుడమేరుకు సంబంధించినటువంటి పూడికతీత పనులకు సంబంధించినటువంటి అంశాలు, బుడమేరు ఆధునీకరణకు సంబంధించినటువంటి అంశాలను కూడా పరిగణలోకి తీసుకోలేదు. దీంతో గుర్రపు డెక్క ఇతరత్రా ఉన్నటువంటి చెత్త చెదారంతో బుడమేరుకు సంబంధించినటువంటి కెనాల్ అంతా కూడా పుడుకుపోయింది. ఆ పుడుకుపోవటం ప్రధానమైనటువంటి కారణంతో ముంపుకి ప్రధానమైనటువంటి కారణంగా భావిస్తున్నారు. దీంతో బుడమేరు పరివాహక ప్రాంతం ఇప్పుడు పూర్తిగా ఇంకా నీటిలోనే మునిగి ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎక్కడ నుంచి వస్తుందో తెలియనటువంటి స్థితిలో నీరంతా కూడా బుడమేరు పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఇళ్లలోకి చేరుకుపోవడంతో ప్రస్తుతం పరిస్థితి అయితే కొంతవరకు కూడా ఆందోళనకరంగా ఉంది. ముంపు బాధితులు ఇంకా నీళ్లలోనే ఉండటంతో ప్రభుత్వం వారికి పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించేందుకు కూడా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేశారు. ప్రధానంగా త్రాగునీరు, వైద్యానికి సంబంధించి, అదేవిధంగా ఆహారానికి సంబంధించినటువంటి సరఫరా పైన ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది. మరోవైపు ఎక్కడైతే కొంతవరకు రిలీఫ్ ఇచ్చిందో ఆ రిలీఫ్ ఇచ్చినటువంటి ప్రాంతాల్లో నిత్యావసరాలు వస్తువులు, బియ్యం, ఇతరత్రా ఉన్నటువంటి వంట సామాగ్రిని అందించేటువంటి ప్రయత్నం కూడా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. దీంతో పాటుగా బుడమేరుకు సంబంధించినటువంటి ఆధునీకరణకు సంబంధించి ఒకవైపు అయితే, ఇంకోవైపు బుడమేరు ప్రస్తుతం ఎదుర్కొంటున్నటువంటి గండికి సంబంధించినటువంటి సమస్య పైనే ప్రస్తుతం ప్రత్యేకంగా ప్రభుత్వం దృష్టి సారించింది. గండిని పూడ్చేటువంటి క్రమంలో భాగంగా యంత్రాంగం అంతా కూడా దానిపైన ఫోకస్ పెట్టినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే వరుసగా 3 గంటలు పట్టడం, అందులో 2 గంటలను పూడ్చిన తర్వాత మూడో గంటని కొంతవరకు ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్ రావడంతో ఆర్మీకి సంబంధించి అటువంటి సేవల్ని ఉపయోగించుకోవాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. ఈ అంశాలపైనే ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించినటువంటి నేపథ్యంలో తాజాగా ఉన్నటువంటి సిచ్యువేషన్స్ని ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి స్వయంగా పరిశీలిస్తున్నారు. ఇరిగేషన్ శాఖకు సంబంధించినటువంటి యంత్రాంగం, బుడమేరుకు సంబంధించినటువంటి టీం అంతా కూడా ప్రస్తుతం బుడమేరుకు పడినటువంటి గండిని పూడ్చేటువంటి క్రమంలోనే ప్రస్తుతం ఫుల్ బిజీగా ఉన్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. దీంతో బుడమేరుకు సంబంధించినటువంటి వరద నీటికి సంబంధించినటువంటి ఉధృతి ఇంకా కొనసాగుతున్నటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి నివాసితులు ఇంకా ఆందోళనలకు గురవుతున్నారు. మహిళలు, వృద్ధులు, ప్రధానంగా పిల్లలు, వాళ్ళకి కావాల్సినటువంటి వైద్యం, ఇంకోవైపు పాలు, ఇతరత్రా ఉన్నటువంటి నిత్యావసరాలకు సంబంధించినటువంటి అంశం ప్రస్తుతం ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ మారినటువంటి నేపథ్యంలో రాబోయేటువంటి రోజుల్లో, రాబోయే 24 గంటల్లో ఎలాంటి సిచ్యువేషన్ ఉంటుందన్నది కూడా ఒక రకంగా ఆందోళనకరంగా మారింది. అయినప్పటికీ కూడా ప్రభుత్వం పూర్తిగా భరోసా కల్పించేందుకు బుడమేరు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ని ఎప్పటికప్పుడు కంట్రోల్ చేసుకుంటూ ముఖ్యమైనటువంటి చర్యలు తీసుకుంటూ ప్రస్తుతం ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా అదే పని మీద నిమగ్నమైనటువంటి సిచ్యువేషన్ అయితే మనకి కనిపిస్తోంది.
Right, thank you Harish.